అందరికీ లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం పలుకుతున్నాను. మీకు నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి, అది మరి కొంతమందికి చేరుతుంది. అదేవిధంగా మొదటిసారిగా నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి మరియు లైక్ బటన్ని క్లిక్ చేయండి. మరెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్న దృశ్యాలు ఇండియాలోని పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోనివి అనమాట. ఇక్కడ రీనియల్ తుఫాను కారణంగా భారీ వర్షాలు కురిశాయి. అందువలన రోడ్లన్నీ కూడా జలమయమైపోయి చూడొచ్చు. ఈ సైక్లోన్ కారణంగా అస్సాం రాష్ట్రము, మిజోరాం రాష్ట్రము, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రములోని రెడ్ అలర్ట్ని ప్రకటించడం జరిగినది. అదేవిధంగా ఈ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ముందుగానే చెప్పడం జరిగింది. అదేవిధంగా భారీ వర్షాలు కురిశాయి. మీరు ఆ దృశ్యాలు చూస్తున్నారు. ఇరవై ఏడు మే ఇరవై ఇరవై నాలుగో తేదీకి ఈ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారు చెప్పినట్టుగా పశ్చిమ బెంగాల్లో చాలా ప్రాంతాల్లో ఈ వర్షపు నీరు నిలిచిపోవడం జరిగింది. ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం కలిగింది. ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది బంగ్లాదేశ్లోని ఒక విలేజ్ ప్రాంతము. ఇక్కడ ప్రజలు ఇళ్లలో చిక్కుకున్నారు. వారిని రెస్క్యూ ఆపరేషన్ చేసి బయటికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఆ దృశ్యాల్ని మనం చూడొచ్చు. అయినప్పటికీ కొంతమంది ఇళ్లను విడిచిపెట్టి రావడానికి ఇష్టపడటం లేదు. ఈ దృశ్యాలు కూడా బంగ్లాదేశ్లోనివే. ఈ సైక్లోను సుమారు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తూ వర్షం కురవడం వల్ల ఇంచుమించుగా ముప్పై మూడు వేల వరకు ఇల్లు దెబ్బతిన్నాయని, అదేవిధంగా ఒక లక్షకు పైగా ఇల్లులు పాక్షికంగా దెబ్బతిన్నాయని అక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది.
చాలామందిని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లడం వల్ల ప్రాణ నష్టము సంభవించకుండా కాపాడగలిగారు. మనం గమనిస్తే ప్రవాహ ఉధృతి ఏ విధంగా ఉందో క్లియర్గా కనపడుతుంది. సో ఇటువంటి ప్రవాహ ఉధృతిలో ఇళ్ళే కాదు, ప్రతివి కూడా కొట్టుకొని పోతాయి. కనుక ఇటువంటి సమయాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇవి కూడా భారతదేశంలోని బెం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో వరదల దృశ్యాలు చూడొచ్చు. ఇంచుమించుగా నడుము లోతు వాటర్ ప్రవహిస్తుంది. ఈ ప్రవాహ కారణంగా ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాహనాలు కూడా వెళ్ళే పరిస్థితి అయితే లేదు. మీరు ఇప్పుడు చూస్తున్నవి వరదల తర్వాత కొన్ని ప్రాంతాల్లోని దృశ్యాలు చూడొచ్చు. మనం ఏ విధంగా గృహాలన్నీ కూడా దెబ్బతిన్నాయో. ఇక్కడ నదిలో నీరు సముద్రంలో కలిసే ప్రాంతం ఇది. ఇక్కడ సముద్రపు పోటు ఎక్కువ ఉంటే నీటిని లోపలికి రానివ్వదు. ఈ భారీ వర్షంతో పాటు తుఫాను ఉప్పెన అనేది ఈ ప్రాంతంలో ఏర్పడింది. అందుకే గృహాలన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. సముద్రంలో ఏర్పడిన తుఫాను భూమిని తాకినప్పుడు దృశ్యాలు ఇవి. ఇది పశ్చిమ బెంగాల్లోని సంభవించింది. ఈ తుఫాను కారణంగా అస్సాం రాష్ట్రంలోని రోడ్లన్నీ కూడా చాలా వరకు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా సిల్చార్, హఫ్లాంగ్ లోని భారీ వర్షాల కారణంగా ఈ రెండింటికి ఉండే వే హైవే మొత్తం కూడా ఈ వరద ఉధృతికి కట్ అయిపోవడం జరిగింది. మీరు చూస్తున్నవన్నీ ఇవి అస్సాం రాష్ట్రంలోని దృశ్యాలు.
Chai River. Oh, oh,
ఈ భారీ వర్షాలకు కదలలేక నిలిచిపోయినటువంటి ఒక లారీ ఆ రోడ్డు కొట్టుకుపోవడం వల్ల తిరగబడిపోయింది.
Without drivers, parking lorry on soil road is collapsed in Assam road.
ఇక్కడ ఎటువంటి ప్రాణ నష్టము సంభవించలేదు. కాకపోతే ఆ లారీ తీసుకువెళ్తున్న సామాగ్రి అంతా కూడా వరద నీటిమయమైంది. ఇది కొండ ప్రాంతము, లోయ ప్రాంతం కనుక ఒక్కసారిగా భారీగా వరదలు సంభవిస్తాయి. ఎగువ నుంచి నీరు ప్రవాహం ఉధృతి ఆ విధంగా వస్తుంది కనుక అప్పటికప్పుడు కనిపించిన రోడ్లన్నీ కూడా మాయమైపోవడం జరుగుతుంది ఈ వరద ఉధృతికి. ఇంతకుముందు పేర్కొన్నట్లుగా మనం చూసిన ఈ రోడ్డే జాతీయ రహదారి. కంప్లీట్ రహదారి కూడా ఎక్కడుందో తెలియని పరిస్థితిలో నిండిపోవడం జరిగింది వరద నీటితో. ఇది అస్సాంలోని వరద రోజు సంభవించిన దృశ్యాలు. సైక్లోన్ ప్రభావం వల్ల ఇదంతా సంభవించింది. రెమాల్ తుఫాను ప్రభావంతో ఖుల్నాలోని పైక్గాటాలోని అనేక ప్రాంతాలు వరదలను ఎదుర్కోవడం జరిగింది. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇటువైపు గ్రామం, అటువైపు గ్రామము మొత్తం కూడా ఈ వరద ప్రవాహంతో సంబంధం పూర్తిగా తెగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సైక్లోన్ వలన భారీ గాలులు ఏర్పడడం వల్ల చెట్లు అన్నీ కూడా విరిగి పడిపోయాయి. అదేవిధంగా పార్కింగ్ చేసిన కారు పూర్తిగా ఏ విధంగా డ్యామేజ్ అయ్యిందో మనం చూడొచ్చు. ఈ సంఘటన మిజోరాం రాష్ట్రంలో సంభవించింది.
అదేవిధంగా మిజోరం రాష్ట్రంలో కూడా ఈ భారీ వర్షాల కారణంగా అనేక ఇళ్ళు దెబ్బతిన్నాయి. సుమారు ఒక లక్షకు పైగా ఇళ్ళు పాక్షికంగా దెబ్బతిన్నాయి.